హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. సమయాన్ని సరిగ్గా వినియోగించుకోవడం ఎలా? సమయానికి తగ్గట్టుగా ఏ సమయానికి ఏ పని చేయాలనేది ముందే చూసుకోవాలి. దానికి తగ్గట్టుగా వ్యవహరించాలి. టైం టు టైం పనులు చేసుకోవడం వల్ల మీ పనులు పూర్తయిపోతాయి. దీనికోసం ప్లాన్ చేసుకోవాలి. ప్రాధాన్యత, ముందు ఏ పనులు చేసుకోవాలనే దాని గురించి మీరు నిర్ణయం తీసుకోవాలి. ముఖ్యమైన పనులు ముందు చేసుకొని తర్వాత మిగిలిన వాటి కోసం సమయాన్ని కేటాయించండి. ఇలా చేస్తే మీకు పనులు సమయానికి పూర్తవుతాయి. ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండవు. Planning tools follow అవ్వడం వల్ల మీరు చక్కగా టైం టు టైం మీ పనులు పూర్తి చేసుకోవచ్చు. దీనికోసం మొబైల్స్లో చాలా ప్లానింగ్ యాప్స్ అందుబాటులో ఉన్నాయి. ఆర్గనైజ్గా ప్రతి పనిని కూడా సరిగ్గా చేసుకోవాలి. అందుకోసం జాగ్రత్తగా మీరు ప్లాన్ చేసుకోవాలి. ప్రతిదీ ఆర్గనైజ్ చేసుకోవాలి. కష్టమైన పనుల్ని గుర్తించి వాటి కోసం తగ్గట్టుగా వ్యవహరించాలి. అవసరమైతే ఎవరి హెల్ప్ అయినా తీసుకోవడం మంచిది. షెడ్యూల్ సరిగ్గా షెడ్యూల్ చేసి పెట్టుకోండి. షెడ్యూల్ అంటే కేవలం జరిగిపోయే దాన్ని రికార్డులు చేసి ఉంచుకోవడం. రోజులో చేయాల్సిన చాలా పనులు ముందే షెడ్యూల్ చేసి తర్వాత అవసరమైన వాటి కోసం సమయాన్ని ఉపయోగించుకోవడం. ఇతరుల సహాయం, మీకు ఇబ్బందిగా ఉన్నప్పుడు మీరు చేసే పనుల కోసం ఇతరుల హెల్ప్ తీసుకోండి. అలా మీరు డివైడ్ చేసుకోవడం వల్ల కూడా మీకు ఎక్కువ సమయం ఉంటుంది. పనులను మీరు పూర్తి చేసుకోగలుగుతారు. బ్రేక్ తీసుకోండి. మధ్య మధ్యలో బ్రేక్ తీసుకోవడం వల్ల మెదడు బాగా పనిచేస్తుంది. అన్ని పనులను మీరు టైం టు టైం చేసుకోగలుగుతారు. కొంచెం గ్యాప్ తీసుకోవడం వల్ల. వృధా వద్దు. చాలామంది ఫోన్లో మాట్లాడడం లేదంటే ఎక్కువసేపు స్క్రీన్ ముందు సమయాన్ని గడపడం వంటివి చేస్తూ ఉంటారు. అలా సమయం వృధా అయిపోతుంది. మీరు ఎలా సమయాన్ని వృధా చేసుకుంటున్నారని గమనించి వాటికి దూరంగా ఉంటే సమయాన్ని సేవ్ చేసుకోవచ్చు. ఆరోగ్యం, మీరు సమయంతో పాటు మీ ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీ ఆరోగ్యం బాగుంటేనే మీరు యాక్టివ్గా పనిచేసుకోగలరు. కనుక హెల్త్ కూడా జాగ్రత్త. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.